హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే ఇంకా కరి పండుగ కదా ఫ్రెండ్స్. మరి నిన్న దసరా పండుగ చేసుకున్నాము. మరి దసరా పండుగ అయిపోయింది కదా, మరి ఈరోజు అయితే కరి పండుగ. అందుకని చెప్పేసి మా ఆయనగా చికెన్ మటన్ తెచ్చినాడు చూడండి. చికెన్ చేద్దామని చెప్పేసి ఇక అన్ని ఎల్లిపాయలు అన్నీ ఒలుచుకుంటున్నాను. మరి
చికెన్ చేస్తావా మటన్ చేస్తావా ఫస్ట్?
ఏం మీరు అది చెప్తే అది చేస్తా.
చికెన్ చెయ్యి, చికెన్ చెయ్యి.
మరి ఇంక మా ఆయనగానే హెల్ప్ చేస్తున్నాడు ఎల్లిపాయలు ఒలిచేకి.
ఇవి వినడం తీసింటే కదా నేను రానే రాజు గట్టిగా తుప్పుడా.
మరి ఎప్పుడన్నా ఏమైనా చేస్తాడు సాయం చేస్తే కదా వచ్చేది అది. కానీ నేర్చుకో ముసలోడైనాక.
నేర్చుకున్నా ఈ వారి నుంచి ఇంకా.
ముందు అయితే చికెన్ కూర చపాతీ చేస్తాను నేను. ఎందుకంటే ఇప్పుడు కొంచెం ఇంట్లో నేను కుడాలు అవి ఏమన్నా బచ్చాలు తిన్నాం తలా కొన్ని కొన్ని ఒకటి. ఇప్పుడైతే మరి చికెన్ కూర చపాతీ చేస్తాను ఫ్రెండ్స్. మరి చికెన్ కానీ కట్ చేసిన, మటన్ కట్ చేసినాను. ఇప్పుడు అన్ని మసాలాలు రెడీ చేసుకుంటున్నా. మరి మీరు కర్రీ పండుగకి ఏమేమి ఏమేమి తెచ్చుకున్నారో కామెంట్ అయితే చేయండి. చికెనా మటనా మీ ఇంట్లోనా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి
కట్ చేసుకున్నావు కదా అంత చికెన్ అవి.
కట్ చేసిన
కానీ ఎల్లిపాయలు పడుతుంది తొందరగా.
ఇవన్నీ ముందు మసాలా రెడీ చేసుకుంటే చేసేదే తొందరగా అయిపోతుంది, ఒలుచుకునేదే లేట్ అవుతుంది చూడండి. మరి
వలుస్తాను, నువ్వు చేస్తుంటే నేను వలుస్తాను, నేను పో చిన్న పెట్టకరా.
అబ్బా మిక్సీకి వేసేసావా?
మిక్సీ కూడా ఇస్తుంది.
అవును, చికెన్ పెట్టేసి ముందు ఇవి కానీ మనం మిక్సీకి వేసుకోవచ్చు. ముందు అయితే ఎల్లిపాయలు వలుస్తాను. మరి ఎల్లిపాయలు వచ్చి ఇంకా టమాటా కట్ చేసుకోవాలా, ఉల్లిగడ్డ కట్ చేసుకోవాలా. మసాలాలన్నీ రెడీ చేసుకున్నది చూడండి. మిక్సీకి అయితే పట్టుకొచ్చిన. మరి ఇంకా కొబ్బరి, కొత్తిమీర, అల్లం, ఎల్లిపాయలు ఇవి. అంటే మటన్ లేక కానీ మరి మసాలా అన్నీ ఇంకా ఒకేసారి మిక్సీకి అయితే పట్టిన. ఇదేమో మరి చెక్క, లవంగ, జీలకర్ర పొడి, ఇంకా మామూలుగా వచ్చేసి ధనియాల పొడి, ఇంకా మసాలాలు అయితే ఇవి. మరి ఇప్పుడైతే చికెన్ పెట్టేద్దామని. ఇంకా కేజీ చికెన్ కదా, మరి 3-4 స్పూన్లు నూనె అయితే వేసిన. ముందైతే మరి ఉల్లిగడ్డ టమాటా పండు వేసుకుందామండి. నూనె వేడి కానీ అన్నీ ఫస్ట్, తర్వాత ఇంక మనం ఉల్లిగడ్డ టమాటా పండు వేసుకుందామండి. ఏం చేస్తున్నావు
ఏం చేస్తున్నా? తిరుగుతుంటా, వంట ఎప్పుడైతుందా అని తీసుకుంటా.
అంటే తినిన కూడా అరగలని తిరుగుతావా?
అరిగిపోయాను అప్పుడే ఉంటాయా?
అరిగానే ఇవే మిగిలిన మటన్లోకి వేసుకున్నామండి.
రెండు ఒకటిసారి చేస్తావా?
తర్వాత
ఇంత అయిపోయినాక తినేది. సాయంత్రం చేస్తావా మటన్?
మటన్ ఇంకా తిన్నాక చేస్తాను, సాయంత్రం అట్లా ఏం లేదు.
పుచ్చున్నది కన్ను కానలేదా?
మచ్చదు.
మచ్చ పుచ్చ.
కిటికీ తెరచాలా రవి? వద్దా?
తెరుసు.
తెరచాలా?
ఏం అవసరం లేదులే.
వద్దా? చికెన్కి అయితే పెట్టేసినా కదా, మరి చికెన్ కడుగుదామని ఫస్ట్ ఉల్లిగడ్డ మగ్గే లోపల చికెన్ కడిగి పక్కన పెట్టుకుందామని.
ఇంకా కడగలేదమ్మా చికెన్?
కడగలే, అప్పుడే కడిగింటే బాగుంటుంది కదా. ఒక ప్లేట్ తేడా
స్టీల్ ప్లేటా?
కదండి.
తట్ట బాగుందా చికెన్?
బాగుంది.
ఏమంటుంటే ఉత్త కండ కండ ఉండదంటే ఇది బాగుందా?
చికెన్ వచ్చేసి ఉత్త కండు ఉంటే బాగుండదు, ఎముకలు అన్నీ సమానంగా ఉంటే బాగుంటుంది.
అవతల ఒకటి పడిచిడు.
ఎముకలు ఉండేక ఇది నాటుకోడి కాదు.
ఆహా, అంటే ఎముకలు అంటే అవి కొంచెం మామూలుగా ఉత్త కండే కాకుండా కొంచెం ఉండాలి. నాటుకోడైనా ఏదైనా ఉంటాయి, నాటుకోడి అయితే ఇంకా ఎక్కువ ఎముకలు.
ఎక్కువ ఎముకలు ఉంటాయి.
ఉల్లిగడ్డ మగ్గే లోపల మరి చపాతీ పిండి కానీ కలిపిన పక్కన పెట్టేసి చికెన్ అయితే వేసుకుందామండి. చికెన్ ఆల్రెడీ ఇప్పుడే కడిగినా కదా, ఇప్పుడైతే చికెన్ వేసేసుకుందామండి. ఉల్లిగడ్డ కానీ బాగా ఎర్ర మగ్గింది. ఇది కేజీ చికెన్, మరి కేజీ చికెన్ కదా మనము, అందుకని గిన్నెలోనే పెట్టేసిన. మరి తగినంత ఉప్పు పసుపు వేసినా కదా, ఒకసారి కలిపేసి ఇంకా మూత పెట్టేసుకుందామండి మగ్గేంత వరకు.
ఇట్లే ఉంటుంది హాస్టల్లో.
చికెనా తెల్లగా ఈ కలర్ ఉంటుందా?
ఈ కలరే.
కారం తక్కువ వేస్తారేమో,
ఇంకొక ఇంకా సగం సగం ఇట్లే ఉడికింటుంది ఇంక అంతే.
పచ్చి పచ్చిగా. మామూలుగా చికెన్
ఎక్కువ ఉడకబెట్టరు.
ఎసురు వేసినాక ఎక్కువసేపు పెడుతుంటారు వాళ్ళు. ఎక్కువగా నీళ్ళు ఉండవేమో కదా, ఎసురు ఉండదేమో, రసం రసం లేకుండా చేసింటారు.
ఉండదు.
ఎన్ని ముక్కలు వేస్తారా?
4.
4 ముక్కలు వేస్తారా?
మరి
పెద్దోళ్ళకి పెద్ద పిల్లలకి ఏం సరిపోతుంది?
పెద్ద పిల్లలకి ఏం సరిపోతుంది మరి?
అడుగుతారా లేదా పిల్లలు?
అడుగుతారు, అడిగితే 2 ముక్కలు వేస్తారు అంతే.
మూత అయితే పెట్టేసుకున్నాం కదా, మరి కొంచెం బాగా మగ్గిన తర్వాత కారం వేసుకుందామండి. వెంటనే కారం వేస్తే బాగుంటుంది. మరి మగ్గినాక మనం కారం వేసుకుందామండి. ఏం మేవు మేవు అంట. చికెన్ అయితే బాగా మగ్గింది. ఇప్పుడు 2 స్పూన్లు కారం వేసుకుందామండి. కారం కొంచెం తక్కువే ఉంది మరి, కొంచెం చికెన్ అన్నాక కొంచెం కారం కారం తింటేనే బాగుంటుంది, అందుకనే కొంచెం 3 స్పూన్లు వేసినా. మరి దీంట్లోనే కొంచెం అల్లం పేస్ట్, మనం చికెన్ మగ్గేటప్పుడే కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటే బాగా ముక్కలకి బాగా పట్టుకొని టేస్ట్ బాగుంటుంది. మరి
అల్లం పేస్ట్ ఏమో గ్రీన్ కలర్ ఉంది.
ఇది అల్లం, కొత్తిమీర, ఎల్లిపాయలు మిక్సీ పట్టినది.
అన్నీ ఒకేసారి.
స్పూన్తో కలుపుకున్నాం అనుకోండి కొంచెం ఎక్కువ మగ్గుతుంది కదా, మరి కలిపినప్పుడు చిన్న చిన్న ముక్కలుగా అవుతుంది. దానికోసంగా ఇట్లా కొంచెం మనం పైన ఇట్లా బట్ట తీసుకొని ఇట్లా అనుకుంటేనే బాగుంటుంది.
కొంతమంది అట్లా అనుకొని మీద వేసుకుంటారు రాకపోతే.
ఎందుకు వేసుకుంటారు అలవాటు ఉంటే. ఇంకొంచెం మగ్గినాక అయితే ఎసరు వేసుకుందామండి, అప్పుడు చికెన్ ఉడికేకి. మరి ఇంకా చపాతీ ఏదైనా అవి లేటా.
చెయ్యి చెయ్యి.
కారం అయితే వేసుకున్నాం కదా, బాగా మగ్గింది. మరి ఇప్పుడు తగినన్ని నీళ్ళు అయితే వేసుకుందామండి చికెన్ ఉడికేకి. నేను చపాతీలు చేస్తున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ నీళ్ళు లేకుండా ఎసరు తక్కువ వేసినా. మరి దీంట్లోనే కొబ్బరి పొడి. అయ్యా ఏమరుస్తుంది.
కొబ్బరి పొడి కానీ వేసినా కదా, ఇంక మరి చికెన్ అయితే ఉడుకుతుంటుంది. నేను చపాతీలు చేస్తా. ఇప్పటికే చాలా లేట్ అయ్యింది.
ఏం అట్లా వస్తుంది కాశ్మీరి?
చికెన్కి తినాలని పట్టు రవి నువ్వు ఇద్దరు తినండి.
చికెన్ కావాలంట దానికి.
కొంచెం వేయద్దు దానికి ఆడే.
కాలుతుంది.
ముక్కే చిన్నగా దూరం దూరమే.
చిన్నగా ముక్కేస్తాను చిన్న.
చిన్నదే కాదు, పెద్ద పెద్ద తినేది అది. దానికే లెక్క.
కాలుతుంది. ఇద్దరికి ఇది
ఇద్దరు తినండి.
ఇద్దరికి.
రవికి నాకు.
రవి నువ్వు తినండి.
ఇప్పుడు ఏంటున్నారు అప్పుడు?
కూర్చోడా ఫ్యాన్ వేసుకొని వద్దా?
కూర్చుందాం మరి.
ఆడికి వాడికి నన్ను వంట చేసే కాడికి కాదు నువ్వు రావాల్సింది.
ఏయ్ కాలుతుంది.
నీ చెయ్యి కానీ నాకుతుంది అది. ఏ కొంచెం వెయ్యి.
వేసినానే కాలుతుంది. ఇంకా
ఇది కోడికాయలు ఫ్రై చేయడాన్ని మా పెద్దమ్మలు చేస్తున్నారు. ఇంకా మా అగ్గను ఇచ్చి పంపించినారు. మరి నేను కానీ ఒకసారి చేద్దాం అనుకున్నాను కానీ బాగుంటుందో లేదన్నట్ల చేయను అనమాట.
బాగుంటుంది, సూపర్ ఉంటుంది. రవికి పెట్టు, తింటాడు.
మసాలాగా బాగా మసాలా వేసి చేసినారు మరి.
తీయద్దు మసాలా, అట్లే తినాల.
అవునా? మరి టేస్ట్ అయితే చూద్దామని ఎట్లున్నదా, ఇంకోసారి మనం కానీ చేసుకుందాము. కాలు కాలు ఉందిరా, చూస్తే తిరుపతి కాడు లేదు. అవునా?
ఏం కాదులే, బాగుంటుంది.
అవునా?
తినే కదా అప్పుడే ఒకసారి.
ఏ దీనికి ఎక్కువ కండేం లేదు కానీ మసాలా మసాలా బాగుంది మరి.
కండ ఉండదు, తోలు ఉంటుంది.
టేస్ట్ ఏం బాగుంది. మా ఆయనకి ఇష్టం ఇవి, కానీ నాకు ఎప్పుడు చేయలేదు. మరి ఇంకోసారి ఎప్పుడైనా ట్రై చేద్దామని. బాగా కారమే
కోడికాళ్ళు చీకి మూతల్లో మట్టలేసి కదా,
మంటలేసే. మనం కొంచెం మసాలా తక్కువ కదా తినేది.
కోడికాయలకు వచ్చేసి మసాలా ఎక్కువ పడుతుంది.
బాగానే ఉంది, చేద్దాం ఇంకో ఎప్పుడన్నా.
చేయాలి మరి.
చికెన్ అయితే ఉడికింది. మరి దీంట్లోకి మసాలా అయితే వేస్తున్నా. కొబ్బరి పొడి అప్పుడే వేస్తున్నాను నేను. ఇప్పుడు అల్లం పేస్ట్ అది వేసి ఇంకా ఏమిటి ధనియాల పొడి వేస్తాను మరి.
2 స్పూన్లు ధనియాల పొడి, 2 స్పూన్లు అల్లం పేస్ట్ వేసిన. దీంట్లోకి వేసేవైతే ఇంక లాస్ట్లో మనం చెక్క లవంగ వేసుకున్నామని ఇంకా కొంచెం ఉడికినాక వేసిన, ఇప్పుడు వేసేసాను.
వేసాడు ఇంకా.
వీళ్ళైతే మరి వీడియో తీసేటప్పుడు యాసరికి వస్తుంది అనమాట. ఒక్కోసారి ఒక్కొక్కటి వేసినప్పుడు పిలుస్తామని ఇంకా అందుకని ఇక మరి చెక్క లవంగ కానీ ఇప్పుడు వేసేస్తున్నా. దీంట్లో కొంచెం జీలకర్ర కానీ వేస్తున్నాను నేను. ఇంకా చపాతీలు చేసేవి కానీ అయిపోయినాయి చూడండి. ఇంకా చికెన్ కానీ రెడీ అయింది. చికెన్ కూరగా కలర్ఫుల్గా వచ్చింది. మరి చపాతీలే కాబట్టి ఎక్కువగా రసం లేకుండా ఇట్లా చేసిన నేను. మరి ఈరోజు కర్రీ పండుగ అయితే ఇది ఫ్రెండ్స్ మాది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye friends.